గాంధీ రెడ్డి నా పేరు. అమ్మగారు, నాన్నగారు లేరు. మా అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు, ఒక చెల్లి, ఒక అక్కగారు, ప్లస్ నాకు ఇంకా మా విజయలక్ష్మి, ఈ ఇద్దరు, మాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరికి పెళ్ళిళ్ళైనాయి, ఇద్దరు సెటిల్ అయి ఉన్నారు. సాయిరాం. అమ్మాయి ఇంజనీరింగ్, ఒక పాప డాక్టర్గా ఉన్నారు, సాఫ్ట్వేర్ ఒకళ్ళు. పిల్లలు చదువుతున్నారు. పెద్ద అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలు, చిన్న అమ్మాయికి ఒక అబ్బాయి, అమ్మాయి. సాయిరాం. ఇప్పుడైతే మంచిగానే ఉంది. కాకపోతే నాది రైతు కుటుంబమే. రైతు కుటుంబం నుంచే ఇక్కడికి వచ్చాను పిల్లల చదువు కొరకు వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఉంటూ పిల్లల్ని చదివించాం. తర్వాత పిల్లలు కూడా సెటిల్ అయ్యారు. ఇంకా స్వామితోనే అటు ఇటు తిరుగుతూ గడుపుతున్నాను. సాయిరాం. మందిరంలోకి వచ్చి ఇక ఇదే కార్యక్రమాల్లో నడుచుకుంటూ ఉన్నాను. అంటే నేను మామూలుగా షిరిడి సాయి మందిరానికి వెళ్తుంటే మనకు బ్రాడ్వే కృష్ణ గారి పరిచయంతో స్వామి దగ్గరికి ఇక్కడికి మందిరంలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత నుంచి కంటిన్యూషన్ ఇంకా మందిరంలోనే ఇక్కడ ఎక్కువ సేవా కార్యక్రమంలోకి అటెండ్ అవుతూ ఉంటూ ఉన్నాను. ఇంకా ఆయనతోనే అట్లా గడుస్తూ ఉంది. నాకు చాలా ఇదైనా మంచిగానే ఉంది. అయితే సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, అవన్నీ ఎదుర్కోవడానికి ఉన్నాను. స్వామి ఆయన ఇష్టం ఏది చేస్తే అదే మన మంచి అనుకోవటమే. ఆయనకి తెలుసు కాబట్టి అంతా ఆయనే మనకి దారి చూపిస్తారు. అన్నీ ఏదైనా ధైర్యంగా ఉండటమే ఒక ముఖ్యం మనకి. మీతో పరిచయం కాకముందు కూడా నేను మామూలుగానే ఎక్కువ ఎక్కువ కష్టపడి పనిచేసింది ఏం లేదు. మా నాన్నగారు నన్ను బాగా ఇదిగానే చూసుకున్నారు. మా అమ్మగారు కూడా నన్ను బాగా ఇదిగా ఇది చేశారు. మాకు రైతు కుటుంబం కాబట్టి ప్రాబ్లమ్స్ అనేవి తెలియకుండానే పెంచారు మా అమ్మగారు నన్ను. అంటే నేను ఫస్ట్ పుట్టపర్తి వెళ్ళి వచ్చిన స్వామి ఫోటో తీసుకొని ఇంట్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఫోటో పెట్టిన తెల్లారే ఇంటి నిండా స్వామి విభూది చల్లారు. కానీ మా విజయలక్ష్మి కొద్దిగా దాన్ని విభూది కాదు ఏదో అది అని నన్ను కొద్దిగా ఇది చేసింది. అయినా సరే నువ్వు నమ్మితే నమ్ము, లేదంటే అది మీ ఇష్టం అని చెప్పాను. తర్వాత మళ్ళీ ఆమెకి ఈ రీసెంట్గా స్వామి ఆమెకి కల్లో వచ్చి ఇది చేసినందు తర్వాత అంతకంటే ముందు కూడా పర్లేదు, మందిరానికి రావటం మంచి నాతో ఇదిగా ఉండేది. అట్లా బాగా నమ్మకంగా స్వామి అంటే నమ్ముతూ ఉండేవాళ్ళం. స్వామి మన జీవితం. స్వామిని నమ్ముకున్న వాళ్ళకి ఇది ఏమీ కాదు, మంచే జరుగుతుంది ఎప్పుడైనా. కాకపోతే కష్టాలు ఉంటూనే ఉంటాయి. కష్టం లేని మనిషి అనేవాడు ఎవరు ఉండరు. ఏదో రకంగా ఏదో ఒక కష్టం జరుగుతూనే ఉంటుంది. అవి తేలికగా తీసేస్తారు స్వామి మనకి తెలియకుండానే అని నా నమ్మకం స్వామితో ఉన్న ఇది. నేను సర్వీస్ చేసేది మందిరానికి రావడం, మందిరంలో పూజా కార్యక్రమాల్లో బ్రాడ్వే కృష్ణ గారితో ఎక్కువ సమయం గడిపా. తర్వాత మా ఇంకో అతను మణికంఠ గారు వచ్చారు, ఆయనతో కూడా కంటిన్యూషన్లో ఇప్పుడు కూడా అంతే కంటిన్యూగా ఉన్నాను. ఇంకా మెడికల్ క్యాంప్, మెడికల్ సర్వీస్ కానీ అట్లా వెళ్తూ ఉంటాను. ఇక్కడ నారాయణ సేవకి విలేజ్లో కూడా అప్పుడప్పుడు వెళ్తూ వస్తూ ఉంటాం. ఏ సేవ ఉందంటే అక్కడికి వెళ్ళడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తూనే ఉంటాం వీలు దొరికినప్పుడల్లా. ఈ సేవ అనేది ఇక ఒక ఇది ఒక మన నాకు అవకాశం ఉందంటే ఇంకా వదిలిపెట్టుకోను, అవకాశాన్నే చూసుకుంటాను దాదాపుగా, దాని కొరకే చూస్తూ ఉంటాను. అంతేగాని ఎవరు ఇది అని అది అని నాకు అది కావాలి ఇది అనే కోరిక ఏం లేదు. స్వామి మనకి ఏది ఇచ్చారో అదే అని ఆనందంతో నడుచుకుంటూ ఉంటుంటాను. అంతే. స్వామి సంస్థలో బాగానే ఉన్నది. అంటే బాగా ఉందంటే మనకి సమస్యలు వస్తూనే ఉంటాయి, బాగుంటుంది, సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలు రావనేది ఏమీ లేదు. సాయి అనంగానే సంస్థ తీరిపోయింది అనుకోవడంలో పొరపాటు. స్వామి మనకి ఎప్పుడూ ఏది కావాలో అది ఇస్తూనే ఉంటారు, కానీ సమస్య ఉంటూనే ఉంటుంది అని నా నమ్మకం. సమాజానికంటే మనం ఇచ్చేది సందేశం అనేది స్వామిని నమ్ముకుంటే ఎప్పుడు ఏమీ జరగదు, అంతా మంచి జరుగుద్ది. నమ్మకం మెయిన్, నమ్మకం కావాలి మనిషి అనేవాడికి. స్వామి అంటే అది మనకి స్వామి ఎప్పుడైనా ఏదైనా చేస్తాడు, ఆయనకు తెలుసు అన్నీ చేస్తాడు అనేది ఆ నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం లేనప్పుడు మనం ఏం చేయలేము. స్వామితో మనకి బాగా నమ్మకం ఉండాలి, నమ్మకంగా నడుచుకోవాలి. అదేదో పని కాలేదని చెప్పి ఆయా స్వామి అది ఇది అంటే అది కానే కాదు. స్వామి ఎప్పుడు ఏదో ఆయనకి తెలిసిన వ్యక్తుల్ని ఎలా ఏం చేయాలి అనేది ఆయనకే తెలుసు, మనకంటే మనకి ఏం తెలియదు, నిమిత్త మాత్రమే మనం. స్వామి దగ్గర ఎవరున్నా ఏదున్నా స్వామితో మనం బాగా ఇంటరాక్ట్ అయి ఉండాలి, స్వామిని నమ్ముకుని ఉండాలి. స్వామి అనేదే మన లక్ష్యం. స్వామి మనకి ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఉంటే తప్పకుండా మనకి మంచి చేస్తాడనేది నా నమ్మకం. మనం అందరం అలాగనే నడుచుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
సరే, స్వామి దగ్గరికి వెళ్ళిందే ఒక్కసారి, అంటే 2-3 సార్లు పుట్టపర్తి వెళ్ళి వచ్చాను. స్వామి ఉన్నప్పుడు ఒక్కసారి దగ్గరలో, బాగా దగ్గరలో, పాదకాలు అంటుకునే అంత దగ్గరలో కూర్చొని నమస్కారం చేసుకున్నా ఫస్ట్ టైం అంతే. తర్వాత నుంచి మళ్ళీ స్వామి దగ్గర చేసుకోలేకపోయాను. అదొకటి ఇది. కాకపోతే మొన్న కూడా సర్వీస్కి పుట్టపర్తికి ఒకసారి వెళ్ళి వచ్చాను. అది నాకు మంచి అదృష్టంగా భావించుకుంటాను. ఓకే, సరే.